పిఠాపురం పట్టణ శ్రీ పాద శ్రీ వల్లభ మహాసంస్థానం నందు వేలంపాట నిర్వహించడం జరిగింది. ఈ వేలంపాట దేవాదాయ ధర్మాదాయ శాఖ తనిఖీదారుడు వి ఫణీంద్ర కుమార్ ఆధ్వర్యంలో ఆలయ కార్యనిర్వహణాధికారి సౌజన్య ప్రభాకర్ అధ్యక్షతన జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ వేలంలో ఎవరు తక్కువకు కోట్ చేశారో వారికి నిర్ణీత కాలంలో వేలం నిర్వహించి అందజేయడం జరిగిందన్నారు. ఈ వేలంపాటలో కూరగాయలు, స్టేషనరీ, పాలు, పెరుగు, ఎండుగడ్డి వంటి మాత్రమే వేలంలో ఎవరు తక్కువగా కోడ్ చేశారో వారికి మాత్రమే ఇవ్వడం జరిగిందని, నాణ్యతా పరంగా ఎక్కడ ఎటువంటి రాజీ పడకూడదని, అలా జరిగిన ఎడల వారికి నష్టపరిహారం విధిస్తామని, వారు మరలా వేలంపాటలో పాల్గొనకుండా బహిష్కరిస్తామన్నారు.
ఈరోజు శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానానికి టెండర్స్కి మేము సూపర్వైజర్గా రావడం జరుగుతుంది. ఈరోజు సేల్ టెండర్స్ ఓపెన్ చేసి మా అందరూ ఎదురుకుండా ఓపెన్ చేసి మేము మేము కలెక్ట్ చేసాము. అందులో ఎవరైతే లోయెస్ట్ వచ్చారో వాళ్ళకి ఇవ్వడం మాత్రం జరిగింది. ఇందులో మనకి కూరగాయలు, ఎండుగడ్డి, స్టేషనరీ, అలాగే మన పాలు, పెరుగు అది కండక్ట్ చేయడం జరిగింది. ఇందులో లోయెస్ట్ పర్సన్స్ మేము ఇవ్వడం జరిగింది. ఆఫర్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి లో క్వాలిటీ కట్ట ఇస్తే కనుక మేము వాళ్ళని వెంటనే టెండర్ రద్దు చేయడం జరుగుతుంది. నష్టపరిహారం కూడా వాళ్ళ దగ్గర మేము చేయడం జరుగుతుంది. అలాగే తర్వాత వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో నెక్స్ట్ టైం కూడా వాళ్ళని పార్టిసిపేట్ చేయడానికి లేకుండా మేము మేము వాళ్ళకి సూచన ఇస్తాం.